KTV RK News స్వాగతం. పోలవరం ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి మరో శ్వేతపత్రం విడుదల చేయాలి. ముంపు గ్రామాల్లో అక్టోబర్ మూడున గ్రామ సభలు జరపాలి. అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్. పెరిగిన పోలవరం వ్యయం అంచనాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు మరో శ్వేతపత్రం విడుదల చేయాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారులు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యం అవడంతో నిర్వాసితులు సంఖ్య మరింత పెరుగుతుందని పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరవై ఇరవై ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పోలవరం irrigation project chief engineer B Sudhakar Babu కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఎస్టీలు యాభై ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు, ఎస్సీలు ఏడు వేల నూట తొంభై నాలుగు, ఓబీసీలు ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఆరు, ఓసీలు ఏడు వేల ఏడు వందల ఆరు, మొత్తం పది పది లక్షల ఐదు వేల ఆరు వందల ఒకటి కుటుంబాలు నిర్వాసితులు తున్నారని పేర్కొన్నారు. పద్దెనిమిది సంవత్సరాల్లో నిండిన ప్రతి వ్యక్తి ఒక కుటుంబం కొత్త భూసేకరణ చట్టం పేర్కొంది. ఇరవై ఇరవై నాటికి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయ్యాయని ఒక కుటుంబంగా పరిగణించబడుతుందని తెలిపారు. ఆ సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విడుదల చేసిన శ్వేతపత్రంలో మొత్తం నిర్వాసితుల సంఖ్య తొంభై ఆరు వేల ఆరు వందల అరవైగా వెల్లడించి వెల్లడించిందన్నారు. అంటే సుమారు పదివేల కుటుంబాలను తగ్గించి చూపించారని, దీనికి కారణాలు వెల్లడించాలని, ఏ గ్రామంలో ముంపు నుండి తప్పించారో వివరణ లేదని, చీఫ్ ఇంజనీర్ నివేదిక ప్రకారం పేజీ వన్ అంటే నలభై ఒకటి దిశలో రెండు ఇరవై ఏడు వందల ఎనభై మంది నిర్వాసితుల కుటుంబాలతో are and are కావలసిన పంపించవలసి ఉంది. అయితే ముఖ్యమంత్రి శ్వేతపత్రంలో పేజీ వన్లో ముప్పై ఎనిమిది వేల అరవై కుటుంబాలకు నిర్వాసితుల్ని విధిలో పన్నెండు వేల ఏడు వందల తొంభై ఏడు మంది నిర్వాసితులతో ఆర్ఆర్ఆర్ కాలనీలుగా పంపించడం జరిగింది పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు కోసం చీఫ్ ఇంజనీర్ నివేదిక ప్రకారం వెయ్యి అరవై ఆరు ఏడు వేల ఏడు మూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాల భూసేకరణ జరగాలని ముఖ్యమంత్రి శ్వేతపత్రం ప్రకారం పేజీ వన్ కోసం ఎనభై మూడు వేల ఐదు ఆరు వందల యాభై తొమ్మిది ఎకరాలు, పేజీ టూ కోసం ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఐదు ఎకరాల భూసేకరణ చేసి స్వాధీనం చేసుకోవడం జరిగింది. పేజీ వన్లో ఇంకా పదహారు వేల నాలుగు వందల నలభై ఎకరాలు భూమిని సేకరించవలసి ఉందని ముఖ్యమంత్రి శ్వేతపత్రం ద్వారా పేర్కొన్నారు. పేజీ వన్లో భూసేకరణ పూర్తి పూర్తి కాకుండా పేజీ టూలో భూ భూసేకరణ ఎందుకు చేశారో ప్రభుత్వానికి వివరణ ఇవ్వాలని ఒరిస్సా ప్రభుత్వం సుప్రీంకోర్టులో చేసిన కేసును ఓఎస్సి నెంబరు నాలుగు డాష్ రెండు వేల ఏడు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణ బోర్డు సుప్రీంకోర్టులో వేసిన ఓఎస్సి నెంబర్ త్రీ రెండు వేల పదకొండు, డిడబ్ల్యూసి రెండు వందల ఇరవై నాలుగు బార్ రెండు వేల పన్నెండు, టీసీసీ నెంబర్ పదకొండు యాభై తొమ్మిది రెండు వేల ఎనిమిది ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయని పిటిషన్లో పేర్కొనడం విషయమే శ్వేతపత్రం ఇక్కడ లేదు. ఇవి పెండింగ్లో ఉంటే ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి కాలేదు కాలేదు. పేజీ వన్ భూసేకరణ are and I project package కోసం ఏడు వేల నూట పదహారు కోట్లు అవుతుందని, పేజీ టూలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఒకటి కోట్లు అవుతుందని శ్వేతపత్రంలో పేర్కొన్నారు. ఈ లెక్కలన్నీ వాస్తవం కాదని, ఆదేశాలు శాటించకుండా కాపర్ డ్యామ్ కట్టడం వలన లైసెన్సులు మారిపోయాయని, భూమి లేని నలభై వేల ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు కనీసం ఎకరం భూమి కూడా భూసేకరణ చట్టం ప్రకారం ఇవ్వాల్సి ఉంది. విఎస్ఎస్ భూములు పరి పరిహారం చెల్లించని లోకాయుక్త చెప్పింది. కొత్త భూసేకరణ చట్టం ప్రకారం పెరిగిన ధరల అనుగుణంగా ఆర్ఎన్ఆర్ ప్యాకేజీని పెంచాలని డిమాండ్ చేశారు. పీసా చట్టం క్రింద గిరిజనులకు అదనపు పరిహారం చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రెండు వేల ఏడులో ఇచ్చిన ఆదేశాల మేరకు మొత్తం రెండు వందల డెబ్బై ఆరు గ్రామాలకు భూసేకరణ పూర్తి చేసి నష్టపరిహారం ఆర్ఎన్ఆర్ ప్యాకేజీని చెల్లించే తరహాలో ప్రాజెక్టులను నింపి నిర్మాణ పనులను చేపట్టవలసి ఉంది. ఇవన్నీ జరగకుండానే భూసేకరణ ఆర్ఎన్ఆర్ ప్యాకేజీని సుమారు లక్ష కోట్లు అవసరమవుతుందని ప్రభుత్వం వెంటనే నిపుణులతో చర్చించి తిరిగి పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అయ్యే వ్యయాన్ని లెక్క కట్టాలని, అంత సొమ్ము కేంద్ర ప్రభుత్వం ఇవ్వ ఇవ్వని పక్షంలో నిర్మాణ బాధ్యతలు కేంద్రానికి అప్పగించాలని ఆదివాసీ మహాసభ డిమాండ్ చేశారు. కాగా చెప్పిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే ఎంఓయు కుదుర్చుకోవాలని, అక్టోబర్ మూడున పంచాయతీ రాజ్ చట్ట ప్రకారం పోలవరం ముంపు గ్రామాలకు గ్రామ సభలు నిర్వహించాలని కోరారు. సెప్టెంబర్ పదహారున హైకోర్టులో సీనియర్ న్యాయవాది, ప్రజా హక్కుల కోసం పనిచేసిన బొజ్జా తారకం ఎనిమిదిన వర్ధంతిని పోలవరం నిర్వాసితులకు, ఎస్సీ ఎస్టీలకు హక్కులు పోరాట దిశగా ఆదివాసీ మహాసభ పాటిస్తుందని, ఆయా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించాలని ఆదివాసీ మహాసభ నాయకులు గిడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రరెడ్డి, కెచ్చెల అబ్బాయిరెడ్డి, జక్కల పాండ పాండవులు, మద్దిపాటి సతీష్, పోసమ్మ, పుష్ప, తాలూరు భవానీ, బుజ్జి, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆరోపణలు ఎందుకు వస్తున్నాయంటే కాగ్ నివేదిక అక్కడే తప్పు పట్టిందండి. తప్పు పట్టి మీకు కేంద్ర రెండు వేల పదహారులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది, మేమే కడతామని. తీసుకున్నప్పుడు రెండు వేల పదహారుకి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు అయినా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఎంఓయూ లేదు. ఇది కాగ్ నివేదిక తప్పు పట్టింది, మీరు ఖచ్చితంగా ఎంఓయూ చేసుకోవాలని. ఎంఓయూ ఎందుకు చేసుకోవట్లేదంటే, ఎంఓయూ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఫండ్స్ డైవర్ట్ చేయడం కుదరదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఏంటంటే ఇందులో కొత్త భూసేకరణ చట్ట ప్రకారం ఖచ్చితంగా ముందే డిపాజిట్ చేయాలి. మొత్తం భూసేకరణకి ఒక ఒక లక్ష ఎకరాలు, లక్ష ఎకరాలకి ఎంత అమౌంట్ అవుతుందో, are and ఆర్కి ఎంత అవుతుందో మొత్తం డిపాజిట్ ముందుగానే చేసేయాలి. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ దగ్గర, జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లా కలెక్టర్ల దగ్గర ముందుగానే చేస్తే తప్ప వాళ్ళు భూసేకరణకి వెళ్ళకూడదు. అది కొత్త భూసేకరణ చట్టంలో. ఇప్పుడు ఎంఓయూ కుదుర్చుకున్న కాడి నుంచి ముందు డబ్బు ఇవ్వాలి. వాళ్ళు ఎంఓయూ కుదుర్చుకుంటే వీళ్ళకి డైవర్ట్ చేయడానికి కుదరదు. కాబట్టి ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి ఎంఓయూ కుదుర్చుకోవట్లేదు. ఎంఓయూ కుదుర్చుకోకపోతే కాదు చెప్పినట్లుగా ఇది సాధ్యం కాదు. పోలవరం ప్రాజెక్టు నిర్ణీత సమయంలో పూర్తి చేయడం అనేది సాధ్యం కాదు. సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టులో ఉండేటటువంటి కేసులను కనుక ఆ అవి వాళ్ళు సాల్వ్ చేయకపోతే ఆ రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి Polavaram project forty one point one five కూడా ఆగిపోతుంది ఇది. ఎందుకంటే వాళ్ళు ఎత్తు పెంచకూడదని కోర్టులో కేసులు ఉన్నప్పుడు అవి విత్డ్రా కాకుండా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు విత్డ్రా చేసుకోకుండా ఎత్తు ముందుకెళ్ళడం సాధ్యం కాదు. ఇవన్నీ కూడా శ్వేతపత్రంలో రాలేదు. ఈ ఇవన్నీ వివరాలతోటి మరో శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన శాఖ పంచాయతీరాజ్ శాఖ ఎప్పుడు కూడా గతంలో చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారం ఏప్రిల్ పద్నాలుగు అక్టోబర్ రెండు గాంధీ జయంతికి, అంబేద్కర్ జయంతికి ఖచ్చితంగా గ్రామ సభ జరపాలి. ఇది చట్టంలో నిర్దేశించిన నిర్దేశించింది.